చూడండి ఎంత పెద్దగా ఉందంటే అంత మామూలు పెద్దగా లేదు, ఫుల్ గాలి వస్తుంది. మేము ఒక టైంకి వీడియో చేసే టైంకి ఇక్కడ ఫారినర్స్ కూడా ఉన్నారు. సో అందరు వీడియోస్ తీసుకుంటారు. చాలా అంటే చాలా పెద్దగా ఉంది చూసారా, దాని కొమ్మలు చూడండి ఎంత పెద్దగా ఉన్నాయి అక్కడి నుంచి ఇక్కడ వరకు. సో లోపలికి వెళ్ళి అంటే I mean దగ్గరనే, అంత పెద్ద దూరం ఏమి ఉండదు, కానీ జస్ట్ అక్కడ గేట్ వరకే మనం వెళ్ళగలుగుతాం, దాని దగ్గరికి మాత్రం వెళ్ళలేము. సో ఆల్రెడీ సెక్యూరిటీ ఉన్నారు, అవసరం లేదు దగ్గరికి వెళ్ళాల్సిన అవసరం లేదు, దూరం నుంచి చూసే చూడవచ్చు. సో ఉంటది కొందరికి, నాకు కూడా ఉంటది కదా వీడియో, ఎవరైతే వ్లాగింగ్ వ్లాగర్స్కి చాలా ఉంటది అన్నమాట దగ్గరికి వెళ్ళి చూపించాలి అని. సో ఎంత బాగుంది చూడండి, మామూలుగా పెద్దగా లేదు అసలు, అది సూపర్ ఉంది. మళ్ళా ఆ చెట్టు ఎంత హైట్ ఉందో, I mean ఆ చుట్టూ ఎంత పెద్దగా ఉంది చూడు, ఆ చుట్టూ ఆ చెట్టు ఎంత హైట్ ఉందో దాని మొత్తం నీడ అంత దూరం వరకు వస్తుంది. దాని దగ్గర ఉన్నామంటే మొత్తం కవర్ అయిపోతుంది. ఎంత ఎండ కొట్టినా కూడా, బగ బగ మండే ఎండ కొట్టినా కూడా, సమ్మర్ అయినా కూడా సూపర్ కూల్ ఉంటది. ప్లస్ నీడ మాత్రం మామూలుగా లేదు. సో ఆ సైడ్ ఇక్కడ నార్మల్గా ఈ ఆపోజిట్ ఉంటది కదా, మనం ఉన్న టైంకి ఆ టైమింగ్ బట్టి అది నీడ అనేది ఒక సైడ్ మీద ఉంటది, మార్నింగ్ ఒక సైడ్, ఇదో ఈవినింగ్ ఒక సైడ్, ఆ టైప్ లో. సో చాలా బాగుంది చూడండి. సో ఖచ్చితంగా వెళ్ళండి మీరు బహ్రెయిన్లో ఉంటే, లేకపోతే బహ్రెయిన్ రావాలనుకున్న వాళ్ళు. ఇది చాలా అంటే చాలా ఫేమస్ చెట్టు. సో చూస్తే మాత్రం చాలా హ్యాపీ అనిపించింది నాకైతే. ఆ ఎగ్జైట్మెంట్ అయితే మామూలుగా ఎగ్జైట్ కావలేను, ఎందుకంటే వెళ్ళాలి వెళ్ళాలి అనుకున్న ప్లేస్కి సడన్గా వెళ్తే ఆ హ్యాపీనెస్ వేరుంటది. ప్లస్ ఇంత ఇన్ని ఏళ్ళ చెట్టు ఉంది, ప్లస్ అది నేను ఆ దాని చుట్టుపక్కల దానికి ఎలాంటి సోర్సెస్ లేవు, వాటర్ సోర్స్ లేవు, అయినా కూడా అది ఇంకే ఎంత పచ్చగా ఉంది, ఇంకా అలైవ్ ఉంది అంటే చాలా హ్యాపీ అనిపించింది అన్నట్టు. అంటే మనం మనం చూడ చూసినా అబ్బా ఇన్ని రోజుల తర్వాత చూసిన అన్న ఫీలింగ్ మాత్రం హ్యాపీగా ఉంటుంది అన్నట్టు. Not only ఎందుకంటే మనం వెళ్తాం, టైం దొరకదు కదా, ఏదో మన ఇండియాలో అంటే I mean మనం ఫ్రీగా ఉన్నాం, మనకు రెగ్యులర్గా ఏదో టైం దొరుకుతుంది వెళ్ళొచ్చు అనుకుంటే ఆ టైం మాత్రం దొరకాలి కదా. టైం దొరకడం ప్లస్ మళ్ళీ మన దగ్గర డబ్బులు ఉండడం, డబ్బులు ఉన్నా కానీ వెళ్ళడానికి ఆ, ఉండాలి కదా. ఎన్ని ఎంత డబ్బులు ఉన్నా కానీ మనం ఆ రూట్కి వెళ్ళాలంటే ట్యాక్సీ పట్టుకుని పోతే ఆల్మోస్ట్ పది ఇరవై వేల కన్నా ఎక్కువనే అవుతుంది ఇండియన్ మనీ కరెన్సీతో పోల్చుకుంటే.